Social media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం ఇప్పుడు ఎంతో భయభ్రాంతులకి గురవ్వాల్సినటువంటి పరిస్థితులు లేకపోయినప్పటికీ కూడా సమాజంలో ఈ ఏదైతే మనం ఇండో పాక్ సంబంధించినటువంటి ఈ యుద్ధం వాతావరణం నెలకొన్నదని చెప్పి మనం గత వారం 15 రోజులు బట్టి టీవీల్లో చూస్తున్నాం. అయితే ఈ భారతదేశంలో మనం పౌరులుగా ఉన్నప్పుడు దీనికి సంబంధించినటువంటి ఒక యుద్ధ వాతావరణం కనిపించినప్పుడు ప్రతి వ్యక్తి కూడా ఒక భారతీయ పౌరుడిగా తను ఈ దేశానికి ఏదో ఒక సేవ చేయాలనేటువంటి దృక్పథంతో ఏదో ఒక రకంగా మేము ఈ భారతదేశంలో మా వంతుగా మేము నిలబడి ఈ యుద్ధంలో పాల్గొనాలి అనుకునేటటువంటి ఎంతోమంది ఈరోజు యూత్ ఉన్నారు. అటువంటి వారు వారి యొక్క ఆలోచనలు, ఆలోచన విధానాలు యుద్ధం జరిగేటప్పుడు పలు పలు విధాలుగా పరిగెడుతూ ఉంటుంది. అయితే ఈరోజు మనం ఈ Law Social Media నుంచి విన్నవించుకుంటుంది, అసలు ఈ యూత్ భారతదేశంలో ఎక్కువగా ఉన్నారు కాబట్టి మీరు ఈ వారు వచ్చేటటువంటి సమయాల్లో ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనే దాని మీద ఈరోజు మనం చర్చిద్దాం. ముఖ్యంగా మిత్రులందరూ కూడా దయచేసి మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి లీగల్ పరమైనటువంటి సోషల్ అవేర్నెస్ కలిగినటువంటి ఇటువంటి వాటిని కూడా మీకు అందించాలనే దృక్పథంతో ఈ ఎపిసోడ్ నిర్వహిస్తున్నాం. అలాంటి వాటిని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు విషయంలో కనుక మనం వెళ్ళినట్టయితే యుద్ధ సమయంలో పౌరులు ఏ రకంగా స్పందించాలి అనే దాని మీద మనం ఈరోజు టాపిక్లో కనుక వెళ్ళినట్టయితే, భారతదేశాన్ని ఈరోజు త్రివిధ దళాలు వాటి భుజస్కంధాలపై ఎప్పటికప్పుడు భారతదేశ నలుమూలల నుండి అన్ని హద్దుల నుండి కూడా కాపాడుకుంటూ వస్తున్నాయి. అందులో సైనిక వ్యవస్థ మంది చాలా పెద్ద స్థాయిలో ఉంది. అన్ని దేశాల్లో చూస్తే మన దేశం ఈరోజు చాలా పెద్ద స్థాయిలో ఉండడం వలన ఒక మంచి సైనిక వ్యవస్థ కలిగినటువంటి దేశంగా ఈరోజు ఉంది. అయితే ఈరోజు సైనిక వ్యవస్థ ఒకటే కాదు, సైనిక బలం ఒకటే కాదు, త్రివిధ దళాల్లో వైమానికం ఉంది, అదేవిధంగా నేవీ కూడా ఉంది. ఈరోజు సైనికులు భూమి మీద పోరాడుతూ ఉంటే, అదేవిధంగా నేవీ ఈరోజు సముద్ర జలాల్లో పరిరక్షణ చేస్తూ రక్షణ కల్పిస్తూ భారతదేశానికి నలుమూలల నుండి శత్రువులు రాకుండా కాపాడుతూ తమ తాలూకా రక్షణను ఎప్పటికప్పుడు కల్పిస్తున్నటువంటి శాఖగా మోస్తుంది. ఇక ఎయిర్ ఫోర్స్ కనుక చూస్తే భారతదేశానికి పెద్ద ముగ్గా ఉన్నటువంటి ఎయిర్ ఫోర్స్ ఈరోజు ఎంతోమందికి రక్షణ కల్పించడానికి పెద్ద పెద్ద యుద్ధ విమానాలతో సంసిద్ధమై ఉంది. అయితే ఇవి ఒక భాగం. కారణం ఇవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలి అనుకుంటే భారతదేశానికి వెన్నెముగ్గా ఉంటూ భారతదేశ రక్షణలోని తమ భాగంగా ఉంటూ రక్షణ కల్పిస్తున్నటువంటి త్రివిధ దళాలు ఒక భాగమైతే, ఎంతమందికి రక్షణ కల్పించడం అంటే ఎవరు కల్పిస్తున్నారు? ప్రజలకి. అసలు ప్రజలు ఈ సమయంలో, యుద్ధ సమయంలో ఏం చేయాలి, దీని గురించి ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో డిస్కషన్ చేయబోతున్నాం.
త్రివిధ దళాలకి రక్షణ కలిగించేటటువంటి భారతదేశాన్ని ఒక కామన్ మ్యాన్గా, ఒక సైనికుడికి ఏ రకంగా మనం ఇచ్చేయాలి, అదేవిధంగా మన పక్కన ఉండేటటువంటి సివిలియన్కి మనం ఏ రకంగా సహాయం చేయాలనేది కనుక మనం ఆలోచించినట్టయితే ఒకసారి గమనించాలి. ఇలాంటి యుద్ధ సమయాల్లో మనం ఏదైతే చురుకైనటువంటి పాత్రను పోషించాల్సినటువంటి అవసరం ఉంది. చురుకైన పాత్ర అంటే మీరేదో వెళ్ళి డైరెక్ట్గా యుద్ధంలో పాల్గొని పోయేటటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి మీరు చేయాల్సినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి విషయాలు ఉంటాయి. వాటి గురించి ఈరోజు మీకు వివరించడం జరుగుతుంది. పౌరులు వివిధ చురుకైనటువంటి మరియు నిష్కిష్టమైనటువంటి పాత్రలు ఏదైతే చాలా ఈజీగా మీరు మీ తలకు సహాయాన్ని అందించేటటువంటి పాత్రలు ఉన్నాయి, వాటిని మీరు పోషించాలి. అవి ఏంటని ఎప్పుడు కూడా మీరు చూస్తే ప్రత్యక్షంగా కనుక, పాక్షికంగా కనుక, పరోక్షంగా కనుక పౌరులు సైన్యానికి మద్దతునివ్వాలి. ఎందుకంటే యుద్ధాలు జరుగుతున్నప్పుడు ఒక భారతదేశమే కాదు, ఏ దేశంలో కూడా పౌరులు వారికి మద్దతునిస్తూ ఉన్నప్పుడు సైనికులు ఇంకొక ఉత్సాహంతో ముందుకు వెళ్ళి భారతదేశానికి అయితే భారతదేశానికి రక్షణ కలిగించేటటువంటి అవకాశం ఉంది. కనుక సైన్యులకి మనం రక్షణ కలిగించాలి. అలాంటి వారికి మనం మద్దతులను ఎప్పటికప్పుడు తెలియజేయాలి. ఇక దీంతో పాటుగా యుద్ధం జరిగేటప్పుడు ఒక్కొక్కసారి అది స్థాయి దాటి వచ్చేటటువంటి సివిలియన్స్ వైపు వచ్చేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాంటప్పుడు కామన్ మ్యాన్గా మీరు చేయాల్సినటువంటి పాత్ర, మీరు నాయకత్వం తీసుకోవాలి. నాయకత్వం మీరుంటున్నటువంటి ప్రాంతాల్లో నాయకత్వాలు తీసుకోవడం, అక్కడ ఉండేటటువంటి ప్రజా సమూహానికి ఏ ఏ రకాలైనటువంటి ఫుడ్ కావలిస్తే ఫుడ్ కానివ్వండి, వైద్యం కావలిస్తే వైద్యం కానివ్వండి, ఇతరత్ర ఏదైనా సమాజానికి ఉపయోగపడేవి ఏవైతే ఉన్నాయో ఆ బాధ్యతలు మీరు తీసుకోవడం ద్వారా ఈరోజు మీరు పరోక్షంగా యుద్ధంలో పాల్గొన్న వారిగానే ఉంటారు. కారణం, మన సైనికులు త్రివిధ దళాలు బార్డర్లో ఎప్పుడు ఫైట్ చేస్తూ తమ ప్రాణాలను హరంగా పెట్టి మన దేశ రక్షణ కోసం పోరాడుతున్నప్పుడు మనం దేశం లోపల ఉండేటటువంటి ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాంటి సమయాల్లో మన ప్రజల కోసం ఎప్పుడూ నిత్యావసర వస్తువులు వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టుగా, వారికి ఎప్పటికప్పుడు మెడిసిన్లు అందుబాటులో ఉండేటట్టుగా, వారికి ఆహారం ఎప్పటికప్పుడు అందేటట్టుగా, అదేవిధంగా కొన్ని సమయాల్లో సివిలియన్స్ మీదకి ఏవైనా అటాక్స్ వచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు వారికి రక్షణ కల్పించేటటువంటి కొన్ని ప్రాంతాలకి వారిని తరలింపు చేసేయడానికి, అదేవిధంగా రవాణాకు సంబంధించినటువంటి వ్యవస్థల్ని రెడీ చేసుకోవడానికి, కొన్ని ప్రాంతాల్లో ఈ విద్యుత్తుకు సంబంధించినటువంటి ఏవైతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయో అలాంటి వాటిలో కూడా మీరు ఈ రకమైనటువంటి చర్యల్లో పాల్గొనడం, అక్కడ ఉండేటటువంటి ప్రజలను రక్షణ కల్పించడం అనేది జరుగుతుంది. మన ఈ వీడియో ఉద్దేశం ప్యానిక్ అవ్వకుండా చూసుకోవడం. ప్యానిక్ మీన్స్ ఏదైనా ఒక యుద్ధం జరుగుతుందంటే ఏదో అయిపోతుందని భావజాలంతో మీరు సోషల్ మీడియాలో అనవసరమైనటువంటి పోస్టులు పెట్టడం వల్ల ఈరోజు అది ప్యానిక్గా మారి చివరికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి మిత్రులందరికీ తెలియజేసేది, దయచేసి అనవసరమైనటువంటి సమాచారాలు సోషల్ మీడియాలో పోస్ట్ చేయొద్దు. ఇవి కనుక పోస్ట్ చేసినట్టయితే మీ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఎప్పుడు ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక దీంతోపాటు ప్రతి జిల్లాకి, ఎందుకంటే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ 2005 యాక్ట్ని కనుక మనం చూసినట్టయితే అందులో చాలా క్లియర్గా నేషనల్, స్టేట్ అండ్ డిస్ట్రిక్ట్ అనేటటువంటి మూడు భాగాలు ఉంటాయి. ఇందులో నేషనల్గా ఉండేటటువంటి కేంద్ర ప్రభుత్వం తయారు చేసినటువంటి జాబితా ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఏదైతే సవరణలు ఇస్తుందో, ఏ రకంగా వార్ సమయంలో ప్రజలు వారి యొక్క రోల్ను పోషించాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది చాలా స్పష్టంగా ఇస్తుంది. దాన్ని స్టేట్ గవర్నమెంట్ అన్వయించుకొని స్టేట్ గవర్నమెంట్ మాత్రం చాలా జాగ్రత్తగా ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇప్పుడు మీరు ఈరోజు నిన్న కనుక చూసినట్టయితే ప్రతి ప్రాంతంలో కూడా 244 రాష్ట్ర జిల్లాలలో సుమారు మాక్ డ్రిల్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. అంటే మాక్ డ్రిల్స్ ఎందుకు నిర్వహిస్తున్నారంటే యుద్ధం దేశం లోపలికి వచ్చి జరుగుతుందా జరగదనేది కాదు, ప్రజలకి ఒకవేళ అవసరం అనుకున్నట్టయితే వారు ఏ రకంగా దీన్ని రక్షణగా వాడుకుంటారనే ఉద్దేశం మీద ప్రభుత్వాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వాలు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వాలు ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజేయడం, రాష్ట్ర ప్రభుత్వాలు ఆ జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి ఒక వ్యవస్థ ప్రతి జిల్లాలోనే ఉంది. అటువంటి జిల్లాకి డిజాస్టర్ మేనేజ్మెంట్కి జిల్లా కలెక్టరు అధ్యక్షులుగా ఉంటారు. వారు ఏవైతే సూచనలు ఇస్తారో ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఈ సోషల్ మీడియాలో వచ్చేటటువంటి అవి విషయాలు అనేవి మీకు అప్రస్తుతం. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతి జిల్లాకి ఎవరైతే జిల్లా కలెక్టర్ ఉంటారో జిల్లా కలెక్టర్ వారు ప్రతి జిల్లా కలెక్టరేట్లోని దీనికి సంబంధించి ఒక హెల్ప్ లైన్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ హెల్ప్ లైన్ ద్వారా వారు ఎప్పటికప్పుడు సమాచారాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి వారు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో దానికి అనుగుణంగా మాత్రమే ప్రజలు వారి యొక్క ఆలోచన విధానం ఉండాలి. కానీ అనవసరమైనటువంటి ప్యానిక్ సిచ్యువేషన్స్ ఏవి కూడా క్రియేట్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఇక దీంతోపాటు భారతదేశంలో త్రివిధ దళాలతో పాటు ఇంకా మీకు యూజ్ఫుల్గా ఉండేటటువంటి అతి దగ్గరలో ఉండేటటువంటి వ్యక్తులు ఎవరంటే ఎన్సీసీ క్యాండిడేట్స్. ఈ ఎన్సీసీ క్యాండిడేట్లను కనుక మనం చూసినట్టయితే మీ స్కౌట్ క్యాండిడేట్స్ కూడా ఇందులో మీకు ఒక భాగంగా ఉంటారు. వీరు ఏం చేయాలంటే నాయకత్వం తీసుకోవాలి. ఈ నాయకత్వం ఎలా ఉండాలంటే ప్రజలకి కావాల్సినటువంటి అవసరాలను తీర్చడం, ఏదైనా సమస్యకు వచ్చినప్పుడు వారందరినీ ఒక సక్రమైనటువంటి మార్గంలో తీసుకెళ్లేటటువంటి విధానాన్ని అలవాటు చేయడం, అలాంటివి చేయాలి. అంతేగాని ఎక్కడో ఏదో జరుగుతుందని చెప్పి ఇక్కడ మీరు నాయకత్వం తీసుకోకుండా మా వరకు రాలేదు అనుకుంటే అది పొరపాటు. దేశంలో మనం ఒక భాగం, దేశం మనమే దేశం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రజలందరికీ కూడా నేషనల్ క్యాడర్ ఎవరైతే ఎన్సీసీలో ఉండేటటువంటి ప్రతి వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి దీనిపైన పూర్తిగా మీ యొక్క దృష్టిని సారించి వారు జరుగుతున్నంతకాలం మీ సేవను ఏ రకంగా దేశానికి ఇవ్వాలి. ప్రత్యక్షంగా మీరు వెళ్ళి బార్డర్లో ఫైట్ చేయలేరు, కానీ పరోక్షంగా మీ నాయకత్వ లక్షణాలతో ఈరోజు దేశంలో ఉండేటటువంటి ప్రజల్ని రక్షించేటటువంటి ఒక మంచి అవకాశం మీకు వస్తుంది. కాబట్టి అలాంటి వాటిని మీరు వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి సమయంలో ప్రతి ఒక్కరూ కూడా సంయమనం పాటించడం, ఏ రకంగా ప్రభుత్వాలు సూచనలు సలహాలు ఇస్తున్నాయో వాటిని మాత్రమే అన్వయించుకొని వాటి ప్రకారం మాత్రమే పనిచేయాలి తప్ప ఎవరు కూడా అన్నెసరీ విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వడం కానీ, అనవసరంగా విషయాల్లో దూరడం కానీ చేయకూడదు. ముఖ్యంగా శత్రువులకు సంబంధించినటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్లు కనుక మీ వరకు వచ్చినట్టయితే మీరు వాటిని డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించిన హెల్ప్ లైన్స్ అనేవి ప్రతి జిల్లాలో ఉంటాయని మీకు ముందే చెప్పాను. వారికి తెలియజేయడం, దాని ద్వారా అక్కడ ఉండేటటువంటి పోలీస్ వ్యవస్థ లేదు ఇతరితర వ్యవస్థలన్నీ కూడా బలోపేతంగా ఒకేసారి వారిని పట్టుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఏదైనా సమాచారాలు ఒకవేళ మీ వరకు వచ్చినా కూడా మీరు ఇలాంటి విషయాల్లో గవర్నమెంట్కి పరోక్షంగా సహాయం చేసిన వారు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన దేశ అభివృద్ధి కోసం, మన దేశ రక్షణ కోసం మనం వెనకుండే పనిచేయాలి. ముందుండి త్రివిధ దళాలు పనిచేస్తున్నాయి, వెనకుండి మనం పనిచేసి మనము మన తలుక మన సొసైటీలో ఉండేటటువంటి మన పౌరులు అందరూ కూడా సురక్షితంగా ఉండడానికి అన్ని రకాలైనటువంటి బాధ్యతల్ని నెత్తిన వేసుకొని గవర్నమెంట్ ఎప్పుడైతే మనకి అవకాశం కల్పిస్తుందో అప్పుడు మీరు ఇన్వాల్వ్ అయ్యి మీ పనులు చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ వారిలో భారతదేశమే అత్యధిక గెలుపును పొందాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.